Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా బూరగాంలో ఘనంగా జరిగిన వినాయక చవితి కార్యక్రమాలు.
యథాప్రకారంగా నమః పార్వతీపతయే నమో నమః అని చెప్పి నమస్కారం చేసుకున్నాడు. నమస్కారం చేసుకుని ఆయన తాలూకా శ్లోకము కమలే కమలాలయ ప్రసీద ప్రసీద ఓం హ్రీం శ్రీం ఓం ఓం గణనాంత్వా గణపతి గమవామహే కవిం కవీనా ఓం అస్రవస్వం ఓం వస్త్రవస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం ఆనసన్నోదరస్య రజానం ఓం గం గణాధిపతయే నమో నమః. శేఖరు నాన్న, శేఖరు, కమిటీ వాళ్ళు ఎవరో ఒకరు. మంగళం. అమ్మ, హోమం చుట్టూ తిరిగినప్పుడు మాట్లాడకండి రా ఆడపిల్లలు. హోమం చుట్టూ తిరిగినప్పుడు మాట్లాడకండి. మీ కష్టాలు సుఖాలు యజ్ఞంతో చెప్పుకోండి. ఓం యజ్ఞం దేవం ప్రసీదాత్మనాభ్యం నమో నమః. సర్వాంగ రక్షితం. ఓం సర్వేశ్వరాత్మకాయ సర్వ ప్రసీదాత్మనాభ్యం నమో నమః. అమ్మా, ఆడవాళ్ళ పూజలో కూర్చోవాలి చెప్పండి. మంత్రహీనం చెప్పండి, అందరూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం యజ్ఞేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే, పరిపూర్ణం తదస్తుతే. నమస్కారం చేసుకోండి. కర్పూరం ఎవరో పట్టుకుని ఇచ్చండి. ఇలా పట్టుకుని ఇచ్చాను, హారతి లాగా ఇచ్చి రాజు, అలా హారతి. హారతి వస్తుంది, అందరూ తీసుకోండి. హారతి. కుంకుమ పూజలకి కూర్చోవలసిన వాళ్ళందరూ కూడా కూర్చోండి. హరి ఓం. దేవీం వాచమజనంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతే శోన మందిరేషు మోజ్జుందహానాధనిర్వాగస్వా ఉపస్థితైతోః అయం ముహూర్త శుముహూర్తో అస్తు. యస్య భువనావరూపాభ్యాం యాదేవి సర్వమంగళా దైవహస్మరణపుంసాం సర్వతయ మంగళం. లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరోహ येషామిందేవ రస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. నమస్కారం చేసుకొని మీరు కలశాలు తయారు చేశారు కదా, ఆ కలశం మీద పువ్వుతో రెండు నీళ్లు వేసి నమస్కారం చేయండి. ఓం కలశ్యానాం ప్రసీదంతాం దేవాన ప్రసీదతాం. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వాంగిస్థో భవ యస్మరేత్ పుండరీకాక్షం పుండరీకాక్షం సదాభ్యంతర శుచి. పూతో నీళ్ళు కలశం మీద చల్లి మీ మీద, మీ పక్కన ఉన్న వాళ్ళ మీద, పూజా ద్రవ్యాల మీద, అన్నిటి మీద నీళ్లు చల్లుకోండి. ఓం శుచివ్యామృతం శుచిం శుచి శుచి విప్రహ శుచి స్థల శుచి పవిత్రాణ శుచిభ్యాన్నమాదకం శుచి. పూత నీళ్లు మీ మీద అంటి మీద చల్లుకోండి. శుచి శుచి భవంతో భవంతో. నమస్కారం చేసుకొని మూడు దఫాలు నీళ్లు ఎడం చేత్తో కుడి చేతులు వేసుకొని నీళ్లు తీసుకొని తాగండి. ఆచమనం చేయండి. ఆచమ్య కేశవ స్వాహ, నారాయణ స్వాహ, మాధవ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమో నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, హరయే పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం చేసుకోండి. ఓం గం గణాధిదేవతాయ నమో నమః. నానారత్న పూజ్యాన్ సమర్పయామి. నాన్న కమిటీ వాళ్ళ పిల్లలకి జాగ్రత్త కూర్చోబెట్టించాలి. అందరూ కూడా మీరు వెలిగించిన దీపం మీద అక్షతలు వేయండి. నమస్కారం చేసుకోండి. మళ్ళీ మన గ్రామ దేవత అయినటువంటి చిన్ని పోలమ్మ నమస్కారం చేయండి. విఘ్నేశ్వర స్వామి నమస్కారం చేయండి.
చేస్తూ మూడు వేళ్ళతో అక్షింతలు పట్టుకోండి. చక్కగా అక్షింతలు పట్టుకోండి. సంకల్పం చెప్తాను, సంకల్పం చెప్తాను. ఆ సంకల్ప ప్రకారంగా ఎవరు మట్టుకు వాళ్ళు చక్కగా నేను కళ్ళు తెరవండి అన్నంత వరకు కళ్ళు తెరవకుండా మీ చేతిలో గరిక చిగుళ్ళు, అక్షింతలు, రెండు పుష్పాలు పట్టుకోండి. గరిక చిగుళ్ళు, అక్షింతలు, పుష్పాలు పట్టుకోండి. పట్టుకొని.